తెలుగువారి number one choice Telugu matrimony.
Already ప్రపంచ మహాబాధ్యతనంతా భుజాలకెత్తుకున్నప్పుడు అటూ ఇటూ చూడ్డానికి ఎవ్వరూ ఇష్టపడరు. కానీ నా రూటే వేరంటున్నారు రాజమౌళి. దేని దారి దానిదే, ఒకదాని కోసం ఇంకొకటి ఆపడం ఎందుకు? ఆపాల్సిన అవసరం లేదు. సైడ్ బై సైడ్ సైమంటేనియస్గా అన్నీ జరిగిపోతూ ఉండాలి, జరిగేలా చెయ్యాలి అన్నది జక్కన్న కాన్సెప్ట్.
బాహుబలి the ఎపిక్కి వచ్చిన స్పందన చూసిన వారు సినిమా రిలీజై పదేళ్లు దాటినా ఇంత క్రేజ్ ఏంట్రా బాబు అనుకుంటున్నారు. యాజ్ టీజ్గా అదే ఫీలింగ్లో ఉన్నారు రాజమౌళి కూడా. అందుకే బాహుబలి అనే కాన్సెప్ట్ని ఎన్ని రకాలుగా జనాలకు దగ్గర చేయాలో అన్ని రకాలుగాను చేరువ చేసేయాలని ఫిక్స్ అయ్యారు. Baahubali the eternal war teaser చూసిన వాళ్ళు వావ్ what a thought అని అంటున్నారు. దేవదానవుల మధ్య యుద్ధానికి ఓ మానవుడిని లింకు పెట్టిన తీరు బావుందంటూ మెచ్చుకుంటున్నారు. యానిమేషన్ మూవీస్ రూల్ చేస్తున్న టైంలో బాహుబలి the eternal వార్ని జక్కన్న డిజైన్ చేసిన తీరుకు ఫిదా అవుతున్నారు. బాహుబలి యానిమేషన్ క్యారెక్టర్తో పాటు పద్నాలుగు లోకాలను లింకు పెట్టి కథ చెప్పిన విధానం కూడా బావుందంటూ ప్రశంసలు అందుతున్నాయి. ఓవైపు మహేష్ మూవీతో బిజీగా ఉన్న జక్కన్నకు ఇన్ని ఆలోచించే తీరిక ఎక్కడుందని విస్తుపోతున్నారు నెటిజన్లు. రియల్ ప్యాషన్ అంటే ఎలా ఉంటుందో జక్కన్నను చూసి తెలుసుకోవాలంటున్నారు ఫెలో డైరెక్టర్లు.
తెలుగువారి number one choice Telugu matrimony.